తాగుబోతులు ఉన్నారు ఇక్కడ ఎవరైనా, మీకు దండం పెడతా. అమ్మా, మందు తాగితే మనశ్శాంతి రాదు, గంజాయి తాగితే సమాధానము రాదు, నెమ్మది రాదు. ఎవని మనసు యెహోవా మీద ఆనుకుననో వానిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తానన్న ఏకైక దేవుడు. అందుకనే నేను సమాధానము ఇచ్చుటకు ఈ భూమి మీదకి వచ్చాను. గంజాయి తాగితే, వ్యభిచారము చేస్తే, మందు తాగితే, తాగుబోతులుగా బ్రతికితే సమాధానము పొందుకోము గాని భ్రష్టులైపోతాము అని ఈ అబద్ధము నుండి మనల్ని బయటికి రప్పించటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చాడు. ఒకప్పుడు తాగుబోతునే నేను, అవును, డ్రగ్స్ చేసిన వాడిని నేను, సినిమా రంగంలో ప్రతి పాపిష్టి పనిని చేశాను అనుకున్నాను, బా ఎంత సుఖం వస్తుందో అనుకున్నాను. కానీ నన్ను నేను నరక పాత్రునిగా చేసుకుంటున్నాను అప్పుడు గ్రహించలేకపోయాను. కానీ ఎప్పుడైతే యేసుని అని ఈ సత్యముని నేను తెలుసుకున్నానో, నాకు సమాధానము కోసము నేను ఎక్కడికి వెళ్ళనవసరము లేదు. నేను ఎక్కడ ఉంటే, యేసుని ఎక్కడ స్మరించగలిగితే, యేసుని ఎక్కడ స్తుతించగలిగితే, యేసుని ఎక్కడ ఆరాధించగలిగితే ఏ రూపాయి ఖర్చు లేకుండా సమాధాన కలిగి నేను జీవించగలుగుతానని తెలుసుకున్నాను.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.